Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం రామాయణం గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో అయితే వీడియో తీసుకొచ్చాను అనమాట. దీంట్లో అయితే ప్రతి చిన్న చిన్న ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి రామాయణం గురించి. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో. మీరైతే ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ దాకా అయితే చూసేసేయండి. నేను దీంట్లో అయితే ప్రతి ఫ్యాక్ట్ని కూడా పిన్ టు పిన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. రామాయణం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అండ్ రామాయణం గురించి ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూసేసేయండి. సో ఫస్ట్ వచ్చేసి మనం రామాయణం గురించి తెలుసుకుందాం. రామాయణం గురించి చెప్పాలంటే చాలామంది జరిగింది అంటారు, కొంతమంది జరగలేదు అంటారు. సో ఎవరి నమ్మకం వాళ్ళది కదా. సో రామాయణం గురించి వస్తే రామాయణం జరిగిందా జరగలేదా అన్నది ఈ విషయంలో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో రామాయణం జరిగింది అని ఎవరి ముందైనా చెప్పాలి అంటే మనకి ఖచ్చితంగా దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అండ్ ప్రూఫ్స్ అయితే కావాలన్నమాట. సో సైంటిఫిక్గా నమ్మే వాళ్ళు కొంతమంది ఉంటారు అండ్ హిస్టరికల్గా నమ్మే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో మనం ప్రతిదీ కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఫస్ట్ రామాయణం రాసిన రా కవి అన్నమాట ఎవరంటే వాల్మీకి. ఫస్ట్ మనం రామాయణం ఎవరు రాశారంటే ఖచ్చితంగా వాల్మీకి రామాయణమే గుర్తొస్తుంది. ఆ తర్వాత వా రామాయణాన్ని చాలామంది కూడా రాశారు. అయితే వాల్మీకి రామాయణమే ప్రతి కంట్రీలో కూడా చాలా ఫేమస్ అనమాట. రామాయణం డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో అయితే పబ్లిష్ చేయబడుతుంది ప్రతి కంట్రీలో కూడా. మన రామాయణం తెలియని కంట్రీ అంటూ ఉండదు. సో మనం let's get in the video అనమాట. సో ఫస్ట్ వాల్మీకి గురించి వస్తే వాల్మీకి ఇంతకు ముందు పేరు రత్నకారుడు. అంటే ఈయన వాల్మీకిగా మారక ముందు ఉన్న పేరు రత్నకారుడు అనమాట. అయితే ఈయన ఒక దొంగ అనమాట. అయితే ఆ దారిలో వస్తున్న వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఏదైనా డబ్బులు ఉంటే ఇవ్వమని అడుగుతాడు. ఒకవేళ వాళ్ళు ఇవ్వడానికి ఒప్పుకోకపోతే ఖచ్చితంగా వాళ్ళని చంపేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు తీసుకుంటాడనమాట. అయితే ఒకరోజు నారద మహర్షి వస్తాడు ఆ రూట్లోంచి. అలా వెళ్తున్న నారద మహర్షిని కూడా నాకు డబ్బులు ఇవ్వండి, మీ దగ్గర ఏది ఉంటే అది అనుకుంటాడు. ఆయన తాంబూలంలో ఏదో ఉంది అని అనుకుంటాడు రత్నకారుడు. అలాంటి సమయంలో నారద మహర్షి అంటాడు, నువ్వు చేసేది పాపం, ఈ పాపాలు ఖచ్చితంగా నువ్వు దీనికి కర్మనైతే అనుభవిస్తావని చెప్తే, ఈ పాపం నేను నా కోసమే చేయట్లేదు, నా ఫ్యామిలీ కోసం కూడా చేస్తున్నాను అని చెప్తాడు రత్నకారుడు. అయితే నారద మహర్షి ఒకే ఒక క్వశ్చన్ వేస్తాడు. అదేంటంటే, నువ్వైతే ఈ పాపాలన్నీ మీ ఫ్యామిలీ కోసం చేస్తున్నాను అని చెప్తున్నావు కదా, సో మీ ఫ్యామిలీ కూడా ఈ పాపాలని పంచుకుంటుందా, ఒకసారి మీ ఫ్యామిలీతో ఈ క్వశ్చన్ అయితే అడిగి చూడు అని అంటాడు. అయితే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతావేమో, నేను వెంటనే ఇంటికి వెళ్ళిన వెంటనే అనుకుంటాడు. అయితే నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటానని చెప్తాడు నారద మహర్షి. అయితే రత్నకారుడు గబగబా ఇంటికి వెళ్ళి అడుగుతాడనమాట వాళ్ళ ఫ్యామిలీతో, నేను మీకోసమే పాపాలు చేస్తున్నాను కదా, నా పాపాల్లో మీరు ఖచ్చితంగా పాలు పంచుకుంటారా అని అడిగినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ, మేమెందుకు పాలు పంచుకుంటాము, మేము నిన్ను పాపాలు చేయమని అడగలేదే, డబ్బులు తీసుకురమ్మన్నాం కానీ ఎవరిని చంపి తీసుకురమ్మని అయితే చెప్పలేదు, కాబట్టి నేను మీ పాపాలని పంచుకోము అని చెప్తారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అయితే రత్నకారుడు మళ్ళీ నారద మహర్షి దగ్గరకు వచ్చి నేను ఏం చేయాలి స్వామి అని అడిగినప్పుడు, ఈ పాపాలకి కూడా నీ దగ్గర ఒక పరిష్కారం ఉంది అని చెప్తాడనమాట నారద మహర్షి. అయితే నువ్వు తపస్సు చెయ్యి, నువ్వు తపస్సు చేసినప్పుడు నిత్యం రామనామాన్ని అయితే స్మరించమంటాడు. అయితే రామ అని పలకమన్నప్పుడు వాల్మీకి పలకడం రాదు, రత్నకారుడికి పలకడం అయితే రామ అని పలకడం రాదు. అయితే నీకెవరైనా మరా అని పేరుతో ఉన్న వాళ్ళు తెలుసా అని అడిగినప్పుడు నాకు తెలుసు మరా అనే పేరు ఉన్న వాళ్ళు నా స్నేహితుడు ఒకళ్ళు ఉన్నారు అని అడుగుతాడు, చెప్తాడనమాట వాల్మీకి మహర్షి. అప్పుడు మరా మరా అని పలకమని చెప్తాడు నారద మహర్షి. అలా ఆయన తపస్సు చేసి వాల్మీకిగా ఇగా తయారవుతాడనమాట. అంటే ఆయన పేరు ఆయన మర్చిపోవడం వల్ల వాల్మీకిగా పిలుస్తారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. సో ఇదన్నమాట వాల్మీకి స్టోరీ. అయితే ఒకరోజు వాల్మీకి కూర్చొని ఉండగా నారద మహర్షి మళ్ళీ వచ్చేసి అడుగుతాడనమాట, ఇదేంటి రామాయణం రాయాలి నువ్వు, రామాయణ గాథ రచన చేయాలి అని చెప్పి అంటాడనమాట. ఇలా చేస్తున్నప్పుడు వా నారద మహర్షి చెప్పిన ప్రతి విషయం కూడా ఆయన మనసులో నాటుకుపోయి ఉంటుంది. అయితే ఆయన స్నానానికి అనే తమసా నది తీరానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక పక్షుల జంటని ఒక వేటగాడు చంపుతూ ఉంటాడు. అప్పుడు అది చూసిన వాల్మీకి అయితే ఆ పక్షుల్ని చూసి చాలా బాధపడతాడనమాట, అలా చనిపోవడం చూసి. అయితే ఆయనకి ఏ ఏం జరుగుతుందో తెలియదు, ఒక నిమిషం అయితే ఆయన ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఉండిపోతాడనమాట. అలా ఉన్నప్పుడు ఆయన మనసులో నుంచి ఆ బాధతో ఒక శ్లోకం అయితే వస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే ఆ వేటగాడికి ఒక విషయాన్ని చెప్తూ ఉంటాడనమాట బాధలో. అంటే ఆయన కోపాన్ని ఆ వేటగాడి మీద చూపిస్తున్నప్పుడు వచ్చిన శ్లోకం అనమాట. ఆ శ్లోకం ఏంటంటే మానిషా.
ఓం మానిషాద ప్రశి ప్రతిష్టాంతం త్వ మగమః శాశ్వతీః సమః యత్ క్రౌంచమిథునాదేకం అవధీః కామమోహితం.
ఇదైతే వాల్మీకి నోట్లో నుంచి అప్రయత్నంగా వచ్చిన పద్యం అన్నమాట. అయితే ఇది ఆయన పలికిన తర్వాత మళ్ళీ ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆయనకి ఆ దృశ్యం ఏదైతే చూశాడో అదే మనసులో నాటుకుపోయి ఉంటుంది. అయితే ఆ దృశ్యాన్ని బ్రహ్మదేవుడు వచ్చి ఇది నా సంకల్పమే, నువ్వే ఈ ఛందస్సులోనే రామాయణం రాయాలని అయితే చెప్తాడు. ఇదైతే రామాయణ రచన గురించి అన్నమాట. అంటే వాల్మీకి రామాయణ రచన ఎలా స్టార్ట్ చేశాడని అయితే. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే ఫుల్గా అయితే ఎంటర్ అవుదాం. సో ఇప్పుడు వచ్చేసి రామాయణం. రామాయణం జరిగింది అని చెప్పడానికి మన దేశంలో చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఉన్నాయి. అవేంటి అని అయితే చూద్దాం. సీతారామ లక్ష్మణులు అరణ్యం వాసంలోకి వెళ్తారు. అయితే ఈ అరణ్యవాసంలోకి వెళ్ళినప్పుడు సీతను అపహరించినప్పుడే హనుమంతుడు కలుస్తాడనమాట రామ రాముడికి. అయితే హనుమంతుడి ఆకారం ఎంత భారీగా ఎంత ఇదిగా ఉంటుందో మనకు చాలా అందరికీ తెలుసు. ఆయన రూపం చాలా గంభీరంగా ఉంటుంది. ఆయన చాలా ఎత్తుగా చాలా భారీ ఉంటారనమాట హనుమంతుడు. అయితే మనం చూస్తూనే ఉంటాం, మనం హనుమంతుడి పిక్చర్ చూసినా అర్థమైపోతుంది. అయితే హనుమంతుడు పరమ రామభక్తుడు, మన అందరికీ తెలిసిందే. అందుకనే ఆయన చిరంజీవిగా మారిపోతాడు. ఇది అందరికీ తెలిసిన కథ అనమాట. అయితే మనం హనుమంతుడి గురించి తెలుసుకోవాల్సిన ఫ్యాక్ట్ ఏంటి అనుకుంటున్నారా? అసలు హనుమంతుడైతే అండి రామాయణంలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాడనమాట హనుమంతుడు. అయితే ఈ హనుమంతుడు గురించి మనం ఈ వీడియోలో ఏం ఫ్యాక్ట్ చూడబోతున్నాం అయితే మనం ఇప్పుడు చూద్దాం. అయితే హనుమంతుడి పాదాలు మలేషియా, థాయిలాండ్, ఇండియా, శ్రీలంక ఇలా చాలా చోట్ల ఉన్నాయన్నమాట. అయితే హనుమంతుడి పాదాలని చాలా చోట్ల పూజిస్తారు. అండ్ ఇదైతే చాలా ఫేమస్ అనమాట హనుమంతుడి పాదం. అంటే చూసారు కదా, ఆయన ఆకారం ఈ పాదంతోనే తెలుస్తుంది ఆయన ఎంత ఎత్తు ఉండొచ్చో అండ్ ఎంత ఇదిగా ఉంటారో అన్న విషయం అయితే మనం దీంతోనే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాక్ట్ వచ్చేసి మనము దసరా ఎందుకు జరుపుకుంటాం? విజయదశమి, అదే మనం దసరాని విజయదశమి అంటాం కదా. సో మనం విజయదశమి ఎందుకు జరుపుకుంటాం? ఎందుకు జరుపుకుంటామంటే విజయదశమి రోజు రాముడు రావణాసురుడిని చంపాడన్న విషయం అయితే హిందువులందరూ భావిస్తారు. సో ఇది రాముడు ఎలా చంపాడు అంటే ఆయన రామసేతు నిర్మించుకొని ఆ రా శ్రీలంకకి వెళ్ళి రావణాసురుడిని చంపాడు. సీతాదేవిని తీసుకురావడం కోసమైతే రాముడు చంపాడనమాట. అయితే మనము ఇంకొక జరుపుకునే ఫెస్టివల్ ఏంటంటే దీపావళి. దీపావళి కూడా మనం ఇండియాలో చాలా ఘనంగా జరుపుకుంటాం. అయితే ఈ దీపావళి ఎందుకు జరుపుకుంటాం? రాముడు అయోధ్యకి తిరిగి వచ్చిన రోజుని మనం దీపావళిగా జరుపుకుంటాం అనమాట. అయితే దసరాకి దీపావళికి ఇరవై రోజుల తేడా ఉంటుంది, అంటే ఇరవై రోజుల మధ్యలో ఉంటాయన్నమాట. అయితే మనం ఒక విషయం కనుక గమనిస్తే అదేంటంటే శ్రీరాముడు రావణాసురుడిని చంపి సీతాదేవిని తీసుకొని అయోధ్యకి రావడానికి ఇరవై ఒక రోజులు పడుతుందన్నమాట. అంటే ఆ వచ్చిన ఇరవై ఒకటవ రోజునే మనము దీపావళిగా జరుపుకుంటాం. గూగుల్ మ్యాప్స్లో కనుక తీసుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, శ్రీలంక నుంచి అయోధ్య, అయోధ్యకి వెళ్ళడానికి ఇరవై రోజులు పట్టింది. ఆయన అయోధ్యకి చేరుకున్న ఇరవై ఒక రోజునే మనం దీపావళిగా చేసుకుంటాం కదా. సో ఈ ఇరవై రోజుల్లో ఆయన అయోధ్యకి చేరుకున్నాడని అయితే ఈ ప్రూఫ్ అన్నమాట. సో ఇప్పుడు మనము ఇంకొక ఫ్యాక్ట్ అయితే తెలుసుకుందాం, రామసేతు. ఈ రామసేతు నిర్మాణం ఎలా జరిగిందనేది డీటెయిల్గా మనం చూద్దాము. రామసేతు ఎప్పుడు కట్టారు అంటే సీతాదేవిని రావణాసురుడు అపహరించుకు వెళ్ళిన తర్వాత రాముడు సీతాదేవిని కాపాడి తీసుకురావడం కోసం వానరుల సహాయంతో కట్టిన వంతెనే రామసేతువు. సేతువు అంటే వంతెన అని అర్థం. అంటే రాముడి చేత నిర్మించబడిన వంతెనను రామసేతువు అంటాం. ఇంకా చెప్పాలంటే మనం దీన్ని యాడమ్స్ బ్రిడ్జ్గా కూడా పిలుస్తాము. చాలా అంటే హిందువులైతే రామసేతువుగా, తెలియని వాళ్ళైతే యాడమ్స్ బ్రిడ్జ్గా పిలుస్తారు. కానీ ఇది ఏ చోటైనా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ రామసేతువు రామాయణంలో అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రామసేతువు. ఈ రామసేతువు అయితే మనము చాలామంది కూడా నమ్ముతామన్నమాట రామసేతువు గురించి. రామసేతు అయితే మనకి రామాయణంలో చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తుంది. ఈ రామసేతు గురించి డీటెయిల్గా తెలుసుకుందాం.
టూ థౌజండ్ టూలో నాసా వాళ్ళైతే శాటిలైట్ని పంపించినప్పుడు ఈ పిక్చర్స్ అయితే షూట్ చేశారనమాట. అప్పటిదాకా రామసేతు అనేది ఒక న్యాచురల్ అకరింగ్ అని అయితే ఏఎస్ఐ వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కేసెస్ కూడా జరిగినాయి. కాకపోతే దానికి సరైన ప్రూఫ్స్ ఏమీ లేక ఓన్లీ రిటర్న్ వర్క్ మాత్రమే ఉండడంతో సుప్రీంకోర్టు కే కేసు కొట్టేసిందనమాట. తర్వాత నాసా ఇచ్చిన ఈ ఫొటోస్తో మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు రీస్టార్ట్ చేయడం వల్ల కొన్ని టెస్ట్స్ అయితే వీళ్ళు చేయడం స్టార్ట్ చేశారు. ఇదైతే నాసా శాటిలైట్ తీసిన ఫోటో అన్నమాట. సో ఈ రామసేతు అయితే మన ఇండియాలో ఉన్న రామేశ్వరం నుంచి శ్రీలంకలో ఉన్న మన్నార్ దాకా అయితే ఎక్స్టెండ్ అయి ఉంది. సో ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీన్నైతే ఫ్లోటింగ్ రాక్స్తో కట్టారనమాట. అంటే ఈ ఫ్లోటింగ్ రాక్స్ వచ్చేసి లైమ్ స్టోన్ అనమాట. లైమ్ స్టోన్స్లోనే ఫ్లోటింగ్ రాక్స్తో కట్టారు. లైమ్ స్టోన్స్ అంటే మనం తెలుగులో చెప్పాలంటే కనుక సున్నపురాయి అనమాట. సో వీటితో అయితే ఈ రామ్ సేతుని కట్టారు. ఆ తర్వాత ఇది ఇలా చూడగా అర్థమైంది ఏంటంటే ఇది వాటంతట వచ్చి చేరుకున్నవైతే కాదు, ఖచ్చితంగా ఒక మనిషి అయితే వీటిని ఇలా పేర్చకపోతే అవి ఖచ్చితంగా అలా చేరుకోవు అని చెప్పేసి ప్రూవ్ అయిందనమాట. ఆ తర్వాత మన ఇండియన్ ఓషనోగ్రాఫర్స్ అంటే మెరైన్ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు ఆ రామసేతువు కిందకి వెళ్ళి చూడగా వాళ్ళకి టెస్ట్ కార్బోనేటెడ్ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఈ స్టోన్స్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. అంటే ఇవి సెవెన్ థౌజండ్ ఇయర్స్ పురాతనమైనవి. అండ్ దీని తర్వాత ఫోర్టీన్ ఎయిటీలో జరిగిన తుఫాన్ వల్ల ఏదైతే మునిగిపోయిందో ఆ మునిగిపోయిన దానిపైన వచ్చి కమ్ముకున్న పొర అంటే అదే మనం ఇసుకతో కమ్ముకున్న పొర అయితే ఫోర్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ ఉందన్నమాట. అంటే దీన్ని బట్టి మనం అంచనా వేసుకుంటే ఆల్మోస్ట్ త్రేతాయుగంలో కట్టిందని అనుకోవచ్చు. సో ఈ రామేశ్వరం బ్రిడ్జ్ వచ్చేసి రామసేతువు చాలా ఫేమస్ బ్రిడ్జ్. అంటే దీన్ని చాలామంది యాడమ్స్ యాప్ బ్రిడ్జ్ కూడా పిలుస్తారనమాట. సో ఇది ఫిఫ్టీన్త్ సెంచరీ దాకా అయితే నడవగలిగే విధంగా ఉంది. అంటే ఆ మునిగిపోక ముందు దాకా కూడా ఇండియా నుంచి శ్రీలంకకి చాలామంది నడిచి వెళ్ళేవాళ్ళు అనమాట. అయితే ఫోర్టీన్ ఎయిటీకి ముందు కూడా చాలామంది అరబ్స్ అయితే దీన్ని చూశారు అండ్ చాలామంది దీని మీదుగా నడిచారు కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఒక బ్రిటిష్ కార్టోగ్రాఫర్ అయితే ఈ రామసేతుని తన మ్యాప్లో అయితే మెన్షన్ చేశాడు. అండ్ ఈ రామసేతుని తన మ్యాప్లో యాడమ్స్ బ్రిడ్జ్కి అయితే మెన్షన్ చేసుకున్నాడు అనమాట. అంటే చూడండి, ఇది ఈ బ్రిటిష్ కార్టోగ్రాఫ్ నేమ్ వచ్చేసి జేమ్స్ రెన్నల్ ఈయన ఎయిటీన్ సెవెంటీన్ ఎయిటీ టూ నుంచి సెవెంటీన్ ఎయిటీ త్రీ దాకా అయితే మ్యాప్ గీశాడు. అయితే ఈ గీసిన టైంలో ఈయన ఈ రామ్ సేతుని యాడమ్స్ బ్రిడ్జ్గా మెన్షన్ చేసుకున్నాడు. ఈయన అనమాట ఫస్ట్ పర్సన్ ఎవరైతే మ్యాప్లో రామ్ సేతుని గీశారో. అయితే సెవెంటీన్ ఎయిటీలో వచ్చిన తుఫాన్ కారణంగా అక్కడ ధనుష్కోడి అండ్ ఈ రామసేతు అయితే మునిగిపోయాయి అనమాట. అప్పుడు దాకా చెప్పాను కదా, ఇవి నడగ నడవగలిగే విధంగానే ఉన్నాయి. ఇప్పటికీ కూడా రామేశ్వరం తీరంలో మనకి ఈ ఫ్లోటింగ్ రాక్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. దీనిపైన జై శ్రీరామ్ అని కూడా రాసి ఉంటుంది. అయితే ఫ్లోటింగ్ రాక్స్ వచ్చేసి లైమ్ స్టోన్ అంటే సున్నపురాయి. ఈ సున్నపురాయికి చెందిన ఫ్లోటింగ్ రోడ్స్ స్టోన్స్ అనమాట ఇవి. వీటిని అయితే పేర్చి కట్టారని అయితే చెప్తారు. అయితే ఇది ఎలా కట్టారు, అంత హైట్ ఎలా వచ్చింది అని కనుక మీకు డౌట్ ఉంటే, రామాయణంలో ఈ రామసేతు కట్టేటప్పుడైతే ముందుగా కొన్ని చెట్ల స్టెమ్స్ని అయితే తీసి కింద వేశారంట. ఆ తర్వాత అలా హైట్ పెంచుకుంటూ పెంచుకుంటూ అయితే ఈ రామసేతుని కట్టారని అయితే చెప్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విషయం వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఈ రామసేతు అయితే థర్టీ కిలోమీటర్స్ లెంత్తో ఉంటుంది. అంటే థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట మన రామేశ్వరం నుంచి శ్రీలంకలో ఉన్న మన్నార్ దాకా. And one point five kilometres విడ్త్తో ఉంటుంది, అంటే దాని వెడల్పు అనమాట వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అనేది. ఈ విషయం తెలుసుకున్న బ్రిటిషర్స్ అయితే ఎప్పుడు వాళ్ళ ట్రేడింగ్ అయితే చేయడానికి మనకి ఆ టైంలో శ్రీలంక చుట్టూ తిరిగి వచ్చేవాళ్ళు అనమాట. అయితే ఇలా శ్రీలంక చుట్టూ తిరిగి రావడం వల్ల వాళ్ళకి టైం ఎక్కువ అవుతుంది. అండ్ ఆ టైం ఎక్కువ అవడం వల్ల డీజిల్ ఇలాంటివి ఎక్కువ పడతాయి కదా షిప్స్కి. సో కాస్ట్ అనేది వాళ్ళు ఎక్కువగా పే చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ రామసేతు కనుక తీసేయగలిగితే వాళ్ళ షిప్ రూటింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది అని అయితే అనుకున్నారు. ఆ తర్వాత సర్ ఆర్థర్ కాటన్ అనే వాళ్ళు దీని మీద ఫస్ట్ సర్వే చేశారు. ఈ సర్వే చేసినప్పుడు వాళ్ళకి తేలింది ఏంటంటే ఈ రాక్స్ అనేవి ఒక హ్యూమన్ పేర్చారు, అంటే హ్యూమన్ పేర్చిన రాక్స్ అనేది తెలుసుకున్నారు. ఆ తర్వాత బ్రిటిషర్స్ ఒక గవర్నర్ జనరల్ అయితే దీన్ని కూల్చడానికి ట్రై చేశారు, కానీ నో యూజ్ అనమాట, అది ఏమీ అవ్వలేదు. సో ఇది రామసేతు గురించి. అండ్ ఇంకా ఫ్యాక్ట్స్ వచ్చేసి మనకి సీతని రావణాసురుడు ఉంచిన అశోకవనం అయితే చాలామందికి తెలుసు, రామాయణంలో కూడా చెప్తూ ఉంటారు అశోకవనం గురించి. ఈ అశోకవనం కూడా రామాయణానికి ఒక ప్రూఫ్ అనమాట. ఇది ఇప్పటిదాకా శ్రీలంకలో ఉంది. మన ఇండియన్స్ కంటే శ్రీలంక పీపుల్ అయితే చాలా ఎక్కువగా నమ్ముతారు రామాయణం జరిగింది అని చెప్పేసి. వాళ్ళ నమ్మకం అయితే ఇప్పటిదాకా వమ్ము కాలేదు. ప్రతి ప్రూఫ్ కూడా బయట పడుతూనే ఉంది రామసేతు గురించి అండ్ రామాయణం గురించి. అయితే ఈ రామసేతు గురించి మన ఇండియన్స్ కంటే శ్రీలంక వాళ్ళే నమ్ముతారు. వానరసేన రాముడితో కలిసి కట్టిన బ్రిడ్జ్ అని చెప్పేసి సీతను తీసుకురావడానికి కట్టిందని చెప్పేసి నమ్ముతారు. అండ్ హనుమంతుడు లక్ష్మణుడిని కాపాడడం కోసం తీసుకొచ్చిన సంజీవిని పర్వతం కూడా ఒక ప్రూఫ్ అనమాట మనకి రామాయణంలో. ఈ రామాయణంలో ప్రూఫ్స్ బట్టి కూడా మనం రామాయణం జరిగింది అని నమ్మచ్చు, సైంటిఫిక్గా నమ్మే వాళ్ళైతే ఖచ్చితంగా. అయితే ఈ సంజీవిని పర్వతం హనుమంతుడు లక్ష్మణుడిని కాపాడడం కోసం తీసుకెళ్ళాడు అని చాలామంది అయితే నమ్ముతాము. సో ఇది ఖచ్చితంగా నిజమే. అప్పుడు హనుమంతుడు తీసుకెళ్ళిన సంజీవిని పర్వతం అనమాట నేను ఇందాక చూపించింది. అండ్ శ్రీరామ లక్ష్మణులు సీతాదేవి అయోధ్యకి తిరిగి వచ్చేయడానికి మనకి ట్వంటీ వన్ డేస్ పట్టిందని కూడా చెప్పాను నేను ఇందాక, మీరు ఖచ్చితంగా చూసుకోవచ్చు. అండ్ ఈ జేమ్స్ రెనల్ అనే ఆయన మనకి seventeen eighty two to seventeen eighty three అయితే మనకి కార్టోగ్రాఫర్ అయితే ఈయన అనమాట. అయితే ఈయనే అనమాట మనకి రామసేతు ఒకటి ఉంది అని ఫస్ట్గా చెప్పిన మనిషి. మనకు తెలుసు, కాకపోతే ఫస్ట్ టైంగా మ్యాప్లో గీసిన వ్యక్తి అయితే ఈయనే అనమాట. అండ్ మన ఇంకా ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలి అని కనుక అనుకుంటే రావణాసురుడి కాలంలో ఉన్న వేడి నీళ్ళ బావులు అంటే మనందరికీ తెలిసిందే కదా, రామాయణంలో కూడా మెన్షన్ చేశారు ఈ వేడి నీళ్ళ బావుల గురించి. ఇవి ఇప్పటికి కూడా శ్రీలంకలో ఉన్నాయి. ఇలాంటివే కాదు, ఇంకా చాలా ప్రూఫ్స్ దొరుకుతున్నాయి ఆర్కియాలజికల్గా. సో ఈ ప్రూఫ్స్ అయితే ఖచ్చితంగా నేనైతే నమ్ముతాను, మీరు కూడా నమ్ముతున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని అనుకుంటున్నాను నేను. దీంట్లో అయితే నేను చాలా ఫ్యాక్ట్స్ అయితే చెప్పాను. అండ్ లాస్ట్గా ఒక ఫ్యాక్ట్ వచ్చేసి, మనం రామాయణంలో శ్లోకాలు పలుకుతాం కదా, ప్రతి శ్లోకంలోని ఫస్ట్ వర్డ్ కనుక మనం తీసుకుంటే అవన్నీ కలిపినప్పుడు మనకి గాయత్రి మంత్రం అయితే వస్తుందన్నమాట. సో లాస్ట్గా ఒక మంత్రం అయితే చెప్పబోతున్నాను. ఇదైతే అందరికీ నేను ఈ వీడియోలో అయితే ఒక మంత్రం చెప్తున్నాను. ఇది పలికితే అందరికీ ఖచ్చితంగా శుభమైతే జరుగుతుంది. ఆ మంత్రం వచ్చేసి శ్రీరామ రామ రామేతి రమే రమే రామే మనోరమే సహస్రనామ తాత్పర్యం శ్రీరామనామ వరాననే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.